హాయ్ ఫ్రెండ్స్, Dhrutharastrudu Dharmaraju తో అంటాడు, నేను బుద్ధి లేక జూదాన్ని ఉపేక్షించాను. స్వల్ప బుద్ధిగల ముసలివాణ్ణి. నన్ను మీ తల్లి గాంధారిని తలచి దుర్యోధనాదులు చేసిన చెడ్డ పనులు మనసులో పెట్టుకోవద్దు. అన్ని శాస్త్రాలు తెలిసిన Vidurudu మంత్రిగా, అన్ని ధర్మాలు తెలిసిన నువ్వు రక్షకుడుగా ఈ కురువంశానికి శుభం కలుగుతుందని Dhrutarastrudu పాండురాజు రాజ్యాన్ని Dharmaraju కు సమర్పించాడు. ఇంతవరకు మనం ముందు ఆడియోలో చెప్పుకున్నాం. Droupadi పాండవులకు కౌరవులకు ఒకరి మీద మరొకరికున్న భయంకర కోప తీవ్రతను త్వరగా తొలగించింది. ఆపద అనే సముద్రంలో పూర్తిగా మునిగిన కీర్తిమంతులు, ధైర్యవంతులు, పురుష శ్రేష్ఠులు అయిన తన భర్తలను ప్రయత్నించి ఎంతో ప్రేమతో పైకి తీసింది. భీమసేనుడు అంతా విని పాండవ శ్రేష్ఠులకు రాజ్యలాభం భార్య మూలంగా వచ్చిందని అనిపించుకోవటం కంటే కష్టం మరొకటి లేదు. పురుషునికి వెలుగునిచ్చేవి గొప్ప సంతానం, చేసే పని, విద్య, ఎల్లప్పుడూ వీరకృత్యం చేయడము శ్రేష్టము. దీన్ని విడిచిన పురుషుడు తేలికపడడా అని కోపంతో తిరుగుబడిన ఎర్రని కళ్ళు కలవాడే పరాక్రమంతో శత్రురాజులను భయంకర యుద్ధంలో సంహరించి రాజ్యమంతా గ్రహిస్తానని అన్నాడు. జింకల మధ్య ఉన్న సింహంలా తమ్ముల మధ్య ఉన్న ఆ భీమసేనుణ్ణి Dharmaraju చేతితో అడ్డగించాడు. ధృతరాష్ట్రుని ఆజ్ఞ ప్రకారము తమ్ములు తాను Droupadi తో కలిసి Indraprasthapuram నికి వెళ్ళాడు. జరిగిందంతా దుశ్శాసనుని ద్వారా విన్న దుర్యోధనుడు కర్ణ, Shakuni, సైంధవులతో ఆలోచించి ధృతరాష్ట్రుని దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు. శత్రువుల్ని అన్ని విధాలా తెగటార్చటమే వివేకం అని దేవతల్లో గొప్పవాడైన బృహస్పతి దేవరాజైన దేవేంద్రునికి మేలు చెయ్యాలని ప్రేమతో చెప్పాడు. ఆ పాండవులకు ఎంత మేలు చేసినా ఇంకా మనం మంచివాళ్ళం అవుతామా? పాములను కోపపడేటట్లు చేసి కంఠంపై విడిచినట్లు వాళ్ళను వదిలి పంపి తప్పు చేశాము. ప్రపంచ ప్రసిద్ధమైన పరాక్రమం చేత శత్రువులను ఓడించిన సవ్యసాచి గాండీవం చేత పట్టితే, Bheemudu వడిగా గదను చేబూనితే, నకుల సహదేవులు కత్తి, డాలు, కవచం మొదలైన వాటి చేత ప్రకాశించే గొప్ప భుజ పరాక్రమం కలవాళ్లైతే జయింప సాధ్యం కాని ఆ బలవంతుల్ని మనం యుద్ధంలో ఎదిరించి నిలవటం సాధ్యమా?
కాబట్టి పాండవుల్ని పునర్ద్యూతంలో ఓడించి దేశం నుండి వెళ్ళగొట్టడమే మనం చేయదగిన పని అని అనగా Dhrutarastrudu ఒప్పుకొని అప్పుడు మళ్ళీ జూదమాడటానికి Dharmaraju ని పిలుచుకొని రమ్మని ప్రాతికామని పంపించాడు. తండ్రి ఆజ్ఞ దైవ నిర్ణయం దాటనవునా అని రాజశ్రేష్ఠుడైన Dharmaraju తన పక్షంలోని జనులందరి హృదయాలకు విచారం కలిగేటట్లుగా తమ్ములతో Droupadi తో కలిసి ఎంతో ఇష్టంగా హస్తినకు వెళ్ళాడు. హస్తినాపురంలో Dhrutarastrudu నిర్మించిన ద్యూత సభలో ఎప్పటిలాగే అందరూ కూర్చున్నారు. కోరిన పాచికలు గల జూదగాడు మోసగాడు అయిన Shakuni Dharmaraju తో అన్నాడు, సూర్యుని వంటి తేజస్సు గల ధృతరాష్ట్ర మహారాజు ధన సంపదను రాజ్య సంపదను ఇచ్చి మిమ్మల్ని సన్మానించాడు. కాబట్టి ఇక వాటిని ఒడ్డి జూదమాడటం తగదు. నేను చెప్పబోయేది ఇంతకు ముందెన్నడూ లేని పందెం. దీన్ని ఒడ్డి ఓడిన వాళ్ళు జింక చర్మం నార చీరలు ధరించి అడవుల్లో వేళ్ళు ఫలాలు ఆహారంగా బ్రహ్మచర్య వ్రతం అవలంబించి 12 ఏళ్ల అరణ్యవాసము, 13వ ఏడు ఏదో ఒక దేశంలో అజ్ఞాతవాసం చేయాలి. ఆ అజ్ఞాతవాసంలో వాళ్ళు కనబడితే మళ్ళీ 12 ఏళ్ళు అరణ్యవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తారు. ఈ విధమైన పందెం వేయటానికి నీకు శక్తి సరిపోతే జూదమాడదాం అని Shakuni అన్నాడు. రెండవసారి జూదానికి రమ్మని పిలిస్తే వెనుతిరిగి వెళ్ళదొగునా అని Dharmaraju పందెం వేసి Shakuni చేతిలో అధర్మంగా ఓడిపోయాడు. దేవుడు నిర్ణయించిన మంచి చెడ్డల కర్మఫలాన్ని మానవుడు ఎలా దాటగలడు? అప్పుడు పునర్ద్యూతంలో ఓడిపోయిన పాండవులు తమ రాజ్యసుఖానుభవాలను వదిలి బ్రాహ్మణులు, మిత్రులు, బంధువులు, ప్రజలు వెంటరాగా అరణ్యానికి వెళ్ళబోతూ ధృతరాష్ట్ర విదుర కృప ద్రోణాచార్యుల దగ్గర సెలవు తీసుకున్నప్పుడు Vidurudu అన్నాడు, భోజుని కూతురు కుంతీదేవి అరణ్యవాసం వల్ల కలిగే కష్టాన్ని ఓర్చుకోలేదు. అందువల్ల ఎప్పుడూ నా చేత పూజించబడుతూ నా ఇంట్లోనే ఉంటుంది. నువ్వు గొప్ప ధర్మజ్ఞుడివి, Bheemudu పరాక్రమవంతుడు, Arjunudu యుద్ధ విశారదుడు, కీర్తిమంతుడు, నకులుడు న్యాయ సంపన్నుడు, సహదేవుడు మేధావి, నియమశీలి, పుణ్యాత్ముడైన ధౌమ్యుడు అధ్యాత్మ విద్య చేత పూజ్యుడు, అందమైన Droupadi ధర్మార్థాల్లో చక్కని వివేకం కలది. ఈ విధంగా ఎన్నో గొప్ప గుణాలు కలిగి ఒకరికొకరు హితులై ధైర్యవంతులైన మిమ్మల్ని లోకంలో ఇతరులు ఆదరించక మీతో వైరం పెట్టుకోగలరా? మీరు కృష్ణద్వైపాయనుని బోధ పొందినవాళ్ళు, నారదుని రక్షణ ఉన్నవాళ్ళు, మీకు పురోహితుడు ధౌమ్యుడు, దివ్యత్వం మానవత్వం నిండుగా కలవాళ్ళు, బల పరాక్రమాలతో రాజులను, ధర్మ ప్రవర్తనతో ఋషులను, మహత్తు చేత కుబేర దేవేంద్రాదులను జయించిన వాళ్ళు. మిమ్మల్ని నేల, గాలి, చంద్రుడు, సూర్యుడు, ఎల్లవేళలా రక్షించుగాక. అన్ని పనుల్లో జాగరూకులై నడుచుకుందురుగాక. మిమ్మల్ని మరలా చూడటం జరుగుగాక. వెళ్ళి రండని Vidurudu బోధించగా గురువుల అనుమతి, పెద్దల అనుమతి పొంది పాండవులు కుంతీదేవి పాదాలకు మ్రొక్కగా ఆమె కొడుకులను ఆభరణాలు వస్త్రాలు పోగొట్టుకుని సిగ్గుతో ముఖాలు దించుకొని నారచీరలు కట్టుకుని జింక చర్మాలు చేత పట్టుకొని మునివేషధారులు సూర్యతేజులు ధర్మపరులు అయిన పాండవులను చూసి దుఃఖించి, పుత్రులారా, ఈ విధంగా ద్యూత వ్యసనంతో దెబ్బతిన్న మిమ్మల్ని చూడకముందే పాండురాజు స్వర్గస్థుడే పుణ్యవంతుడయ్యాడు. పతితో సహగమనం చేయటానికి మాద్రి తపస్సు చేసింది. నేను వాళ్ళ వెంట వెళ్ళని దురదృష్టవంతురాల్ని అని కుంతి అందరితో పాటుగా తాను దుఃఖిస్తూ పలికింది. అంతేకాక నా కుమారులైన పాండవులు ఈ విధంగా దిక్కులేని వాళ్ళయ్యి మునివృత్తిని అవలంబించి ఉండటమా? ద్వారకానాథ కేశవ శ్రీకృష్ణ, నీ పాదపద్మాలను ఆశ్రయించిన ఈ పాండవులను ప్రయత్నించి రక్షించకుండటం నీకు ధర్మమా? మహాబలవంతులు, ధర్మమూర్తులు, సూర్యతేజులు, శత్రువులనే వృక్షాలకు అగ్నిహోత్రులు వంటి వాళ్ళు అయిన భీష్ముడు, ద్రోణుడు, Vidurudu, కృపాచార్యుడు ఉండగా ధర్మ మార్గం తప్పటం న్యాయమా? కౌరవుల మోసం చేత పాండవ శ్రేష్ఠులు దేశాన్ని వదిలి వెళ్ళదగిన వాళ్ళ? నాయనా సహదేవా, నువ్వు కూడా అన్నలతో పాటు అడవులకు వెళతావా? నువ్వు ఒక్కడే ఉంటే చాలు, కొడుకులందరూ ఇక్కడ ఉన్నట్లే అని అంటూ దుఃఖంతో నిండిన కుంతీదేవి వినయంతో తల వంచి తనకు నమస్కరించిన Droupadi ని చూసి కన్నీళ్లు కారుస్తూ, అందమైన కన్నులు గల ఓ Droupadi, నీ కారణంగా పవిత్రమై నువ్వు పుట్టటం చేత ద్రుపద వంశము, నువ్వు మెట్టటం చేత పాండువంశము శుభస్థితితో లోకాల్లో ప్రకాశించాయి. పురుష శ్రేష్ఠులైన భర్తల వెంట వెళ్ళి పరమభక్తితో సేవ చేయగలగటం నీ పుణ్యం అని ప్రేమతో కౌగులించుకుంది అని ఈ విధంగా కోడల్ని కొడుకులను దీవించి కుంతీదేవి విదురుని ఇంట్లో ఉంది. తర్వాత భర్తల వెనుక మెల్లగా అడుగులు వేస్తూ వెళుతున్న Droupadi ని చూసి కౌరవరాజు అంతఃపురంలో ఉన్న వాళ్ళంతా దుఃఖంతో భయపడి తలలు వంచుకున్నారు. Dharmaraju వెనుక నలుగురు తమ్ములు వెళుతూ సభలోని జనులంతా వింటూ ఉండగా అమిత కోపంతో కఠినాతి కఠినాలైన మాటలను మాట్లాడారు. సాహసించి నా చేతి గద దెబ్బతో లోకద్రోహులైన దుర్యోధనాది శత్రువులను మహాభయంకరమైన యుద్ధంలో హరిహరాదులో అడ్డమైన హతమారుస్తాను. ప్రయత్నించి దుష్టాత్ముడు పాపి అయిన దుర్యోధనుణ్ణి నేల కూల్చి అతని తలను తన్నుతాను. నీచుడైన దుశ్శాసనుణ్ణి చంపి వాడి వేడి నెత్తురు తాగుతాను. 14వ సంవత్సరంలో యుద్ధభూమిలో మేరు పర్వతపు చర్యలాంటి నిగ్గుతేలిన కాంతిగల గాండీవం నుండి ప్రయోగించిన బాణాలు తాగగా మిగిలిన రక్తాన్ని కాకులు, గద్దలు మొదలైన పక్షులు తాగే యుద్ధంలో నన్నెదిరించి పోరాడే కర్ణాది దుర్మార్గుల్ని, శత్రు సమూహాల్ని సంహరిస్తాను. కపటపు జూదంలో మమ్మల్ని ఓడించి ఇలా చేసిన దుష్టుడు అన్యాయపరుడు అయిన Shakuni యుద్ధంలో మా బాణాల చేత ఓడించి చంపుతాము అని భీమార్జున నకుల సహదేవులు కోపావేశంతో చెలరేగి ప్రతిజ్ఞలు చేసి ఐశ్వర్యాన్ని పూర్తిగా కోల్పోయిన వాళ్ళయి తమ తమ ఆయుధాలు ధరించి హస్తినాపురం నుండి బయలుదేరారు. ధృతరాష్ట్ర మహారాజు అంతఃపురంలో పట్టపగలే నక్కలు అరుస్తూ పరిగెత్తాయి. అపసవ్యంగా తోకచుక్కలు పడ్డాయి. మేఘాలు లేకుండానే ఆకాశంలో వేల కొలది మెరుపులు మెరిశాయి. గ్రహణానికి తగిన పర్వదినం కాకుండానే రాహువు సూర్యుణ్ణి పట్టుకున్నాడు. భూమి కంపించింది. అప్పుడు సభలోని వాళ్ళంతా వింటుండగానే నారదుడు 14వ ఏట భారత యుద్ధం జరుగుతుందని, మహాపరాక్రమశాలురైన పాండవులు భీమార్జునుల బలాధిక్యం చేత విజయం పొందుతారని ఆశ్చర్యకరంగా పలికాడు. Dhrutarastrudu జరిగిందంతా విని కొడుకుల దుశ్చేష్టల వల్ల ఇంకా ఎటువంటి అశుభాలు కలుగుతాయో అని చింతిస్తూ Viduruణ్ణి పిలిచి పాండవులు ధౌమ్యునితో Droupadi తో కలిసి ఏ విధంగా వెళ్ళారని అడగగా అతనికి Vidurudu ఇలా చెప్పాడు. జనులంతా దుఃఖ సముద్రంలో తేలుతూ ఉండగా Dharmaraju పద్మం వంటి తన ముఖాన్ని గుడ్డ కొంగుతో కప్పుకొని వెళ్ళాడు. మహాబలవంతుడైన Bheemudu భయంకరమైన తన చేతులు రెండు పెద్దగా చాచి నడిచాడు. ఇంద్రతనయుడైన Arjunudu ఇసుక చల్లుతూ వెళ్ళాడు. నకులుడు దుమ్ము నిండిన శరీరంతో నడిచాడు. సహదేవుడు Kunthi కోరినట్లు అరణ్యవాసం మానక సిగ్గుతో ముఖం వంచుకొని అన్నల వెంట వెళ్ళాడు. Droupadi విరబోసుకున్న వెంట్రుకల భారం వేలాడుతుండగా ప్రయాణం సాగించింది. ధౌమ్యుడు రుద్ర యమ సంబంధిత మంత్రాలతో సామగానం చేస్తూ ముందు నడిచాడు. అనగా వాళ్ళు ఆ విధంగా ఎందుకు వెళ్ళారని Dhrutarastrudu అడగగా Vidurudu మళ్ళీ అన్నాడు, నీ కొడుకు చేసిన మోసం చేత రాజ్యాన్ని కోల్పోయిన వాడై Dharmaraju తన కోపపు చూపుల వల్ల జనం దహించబడతారేమో అన్న భయంతో కలత చెంది తన దృష్టిని తప్పించి ముఖానికి గుడ్డ కప్పుకొని వడిగా వెళ్ళాడు. భీమసేనుడు యుద్ధంలో తన బాహుబల గర్వాన్ని ప్రకాశింపచేసే అవకాశాన్ని పొందాను అన్నట్లుగా చేతులు విశాలంగా చాచి శత్రువులకు భయం కలిగించేవాడే వెళ్ళాడు. యుద్ధ విజయాలతో గొప్పవాడైన Arjunudu ఇసుక చల్లుతూ భయంకరంగా ఇంతకంటే ఎక్కువగా బాణాలు వేసి సత్వరమే శత్రువుల్ని సంహరిస్తానని నిర్లక్ష్యంగా నడిచాడు. దుఃఖాన్ని అనుభవించడానికి తగని తన అందమైన రూపాన్ని చూసి ప్రజలు దుఃఖపడకుండా ఉండాలని దుమ్ము చేత కప్పబడిన శరీరం కలవాడే నకులుడు వెళ్ళాడు. తన దీన ముఖాన్ని చూసిన వాళ్లకు కీడు కలుగుతుందని సహదేవుడు ముఖం వంచుకుని వెళ్ళాడు.
తడిసిన ఒంటిబట్ట కట్టుకుని వెంట్రుకలు విరబోసుకొని తొట్టుపడుతూ దుఃఖిస్తూ Droupadi భర్తలు, మిత్రులు, పుత్రులు, బంధువులు మహాయుద్ధంలో మరణించగా కౌరవుల భార్యలు ఆ విధంగానే వెళ్తారన్నట్లు వెళ్ళింది. మహాభారత యుద్ధంలో మరణించే కౌరవ వీరుల పరలోక క్రియలు సూచించి ఆ క్రియలు పూర్తిగా తెలిసినవాడు ఆలోచనాపరుడైన ధౌమ్యుడు రుద్ర యమ సంబంధిత సామాన్ని పెద్దగా గానం చేస్తూ వెళ్ళాడు అనగా విని Dhrutarastrudu శోకించాడు. పాండవులు యుద్ధవీరులు, శత్రువులను జయించిన వాళ్ళు, గొప్ప మనసు కలవాళ్ళు, ఉత్తములు. వారితో వైరము ధర్మం ప్రకారం ఏమాత్రం తగనది. అది ప్రజానాశానికి కారణమని మిక్కిలి భయపడుతూ Dhrutarastrudu హా అని వేడి నిట్టూర్పులు విడుస్తూ వెలవెలబోయి దుఃఖిస్తూ పడి ఉన్నాడు. అలా దుఃఖిస్తున్న ధృతరాష్ట్రునితో sanjayudu ఇలా అన్నాడు. చంద్రవంశం వాడివైన ఓ ధృతరాష్ట్ర మహారాజా, పాండవులు మిక్కిలి ధర్మాత్ములని ఆలోచించక దేశం నుండి వెళ్ళగొట్టి బంగారుతో నిండిన ఈ భూమినంతా గ్రహించావు. మహారాజా, నీవింకా దుఃఖించటం ఎందుకు? భీష్మ, ద్రోణ, విదురాదులు వద్దన్నా వినకుండా కర్ణ శకునుల మాటలు విని నీ కుమారుడు పాండవులకు అపకారం చేశాడు. ఆలోచించకుండా ఎంతో చెడ్డ అని అనుకోకుండా గొప్పవాళ్లతో వైరం తెచ్చుకున్నావు. నువ్వు నీ కుమారులు ఏమి చేయటానికైనా తగిన వాళ్ళు, ఇతరులేం చేస్తారు అని sanjayudu పలుకగా Vidurudu విని ధృతరాష్ట్రునితో అన్నాడు. ధృతరాష్ట్ర మహారాజా, దుఃఖించటం ఎందుకు? ఇప్పుడైనా పాండవులను పిలిపించి ఈ భూమిని ఎప్పట్లా పాలిస్తూ సుఖంగా ఉండండని ఆజ్ఞాపించు. మోసం చేయటం తగునా? ఇతరుల సంపదలు హద్దు మీరి గ్రహించటానికి ఇలా చేస్తే ఉత్తములు మెచ్చుకుంటారా అన్నాడు. Dhrutarastrudu Viduruని మాటలు విని కూడా వినని విధంగా ఉండి అరణ్యానికి వెళ్లే పాండవులను మరలించకుండా గత జన్మలో విధించబడిన పాపం చేత ఊరక ఉండిపోయాడు. ద్రోణుడు పాండవుల మీద ప్రేమ కలవాడే అయినా పూర్వము యాజోపజయాల వరం చేత అగ్నిగుండం నుండి పుట్టిన ద్రుపదపుత్రుడు ధృష్టద్యుమ్నుడు పాండవుల బంధువై తనకు శత్రువీరుడు కావటం చేత అతనితో తనకు యుద్ధం అవుతుందని తెలుసుకొని పాండవుల వెంట వెళ్ళటానికి ఇష్టపడక హస్తినాపురంలో ధృతరాష్ట్రుని దగ్గరే ఉండిపోయాడు. ఈ విధంగా పాండవులు Indraprasthapuram లో 23 ఏళ్లు రాజ్యం చేసి పాపపు జూదంలో ఓడిపోయారు. వీరులు, బుద్ధిమంతులు, నిత్య సత్యవ్రతులైన పాండవులు వేల కొలది బ్రాహ్మణులు వెంట రాగా అరణ్యవాసానికి వెళ్ళారు.